మనకు చాలా సుపరిచితులు కదా, మనకు చాలా సుపరిచితులు అయితే అలాంటి కారణాల వల్ల వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని సాతాను మధ్యలో దూరి వారికి మనకి మధ్య కొంచెం గ్రాఫ్ తీసుకొచ్చింది. లేదంటే వారు మనం కలిసి ఈ కాలనీ అంత సువార్త సభలు జరిపించాం మనమే, ఆమోస్ గారు మనం కలిపి. ఆయన భోజనాలు పెడుతూ ఉంటే మనం ప్రార్థనలు పెడుతూ ఉండేవాళ్ళం, ఆయన భోజనాలు పెడితే మనం ప్రార్థనలు పెడుతూ ఉండేవాళ్ళం. సాతాను ఓర్వలేక ఆయన్ని మనల్ని కొంచెం వేరు వేరుగా ఉన్న ఆయా సమయాల్లో వందనాలు చెప్పుకుంటూ పలకరించుకుంటూ ఉన్నాం. మా ఆశల్లో ఒకటే, ఎప్పటికైనా తప్పిపోయిన కుమారులు కలుస్తారు అని ఒక ఆశ ఉండేది. మా ఆశకు తగ్గట్లు అప్పుడప్పుడు రాజులమ్మ గారు కూడా అంటూ ఉండేది, పోయిన వాళ్ళు ఎప్పటికైనా తిరిగి రాక తప్పదు కదండి, చనిపోయిన వాళ్ళు పరలోకంలో దేవుని దగ్గరికి ఎలాకి ఎలా తప్పదో అలాగనే భూమి మీద ఉన్న మనం కూడా పెడదారిని పడిన వాళ్ళు మళ్ళా తిరిగి రాక తప్పదు అని అప్పుడప్పుడు రాజులమ్మ గారు కూడా అంటూ ఉంటే సర్లే కానీ చూద్దాం అనుకునేవాళ్ళం. మన శనివారం నైట్ పరిగెత్తుకుంటూ తెల్లవారుజామున మమ్మల్ని లేపుతూ ఉన్నాడు. జీవరత్నం గారు ఉన్నారా అంటున్నాడు. ఇలా చూస్తే ఆమోసయ్య గారు నా గుండె నీరైపోయింది. అలాగనే ఆయన మాటలే కఠినంగా ఉంటాయి కదా, కోపంగా ఉంటాయి. ఏంటి నాకు భయం వేసింది, ఏంటి ప్రభు అనుకుంటే, జీవరత్నం గారు లేపండి అన్నాడు. లేచాను. లేస్తే మా పాస్టమ్ గారు తన పాస్టమ్ గారు మీరు కూడా రండి ఇక్కడికి అన్నాడు. ఏంటండి నేను, ఏంటండి అయ్యగారు బాగున్నా, అసలు బాగుంటాం అటుంచు, నాకు రాత్రి దేవుడు కల్లో కనిపించాడు, ప్రార్థన చేస్తున్నప్పుడు జీవరత్నం దగ్గరికి వెళ్ళు, జీవరత్నం చర్చిలో ప్రార్థన పెట్టు, ఇరవై ఒక్క మందిరాలతో కలిపి జీవరత్నం మందిరం కూడా ఒకటిని లెక్కేశాను, అక్కడ స్తుతి ఆరాధన ఉంది, స్తుతి ప్రార్థన ఉంది, నా బలిపీఠం అక్కడ ఉంది, ఆ బలిపీఠం మీద నువ్వు నిలబడి మా మాట్లాడిన వాడివి, ఈ బలిపీఠం ఆయన చేయించింది. చప్పట్లు కొట్టను ఒకసారి, దేవునికి స్తోత్రం. నా బలిపీఠం అక్కడ ఉంది, నువ్వు వెళ్ళు, జీవరత్నంతో మాట్లాడు అని మనసు గద్దిస్తే, మరి డేట్ ఎప్పుడు? ఇదే డేటు, ఇదే బుధవారం పెట్టాలి నువ్వు భోజనాలు, వచ్చిన వరకే ఎంతమందికి వచ్చి అంతమందికి భోజనం పెట్టని చెప్పాడు. మరి ఏంటంటే జీవరత్నం గారు మీరు ఒప్పుకుంటారా లేదా అని భయం పడుతుందండి. అంటే అయ్యో నాకు నాన్న అయ్యా పెద్దవారు మీరు అభిషక్తులు, మీరు రావటమే మాకు ధన్యత, మీరు మా ఇంట్లో అడుగు పెట్టడమే మా గొప్ప భాగ్యం. అసలు మేము మీ దగ్గర నుంచి వేరయ్యామే కానీ మిమ్మల్ని ఎప్పుడు మేము మర్చిపోలేదండి అయ్యగారు, మీరు వచ్చినందుకు మాకు అంతే సంతోషం. అంటే అలా కాదు, బుధవారం దేవుడు ప్రార్థన పెట్టమన్నాడు, మరి పెడతావా అన్నాడు. పెడతానండి అన్నాను.
నేను అనుకున్నాను వాళ్ళు సంఘంతో మొత్తం కలిసి వస్తారేమో అనుకున్నాను. తర్వాత రత్నమ్మ గారు నాకు ఫోన్ చేసింది, ఎటువంటి సంగతి ఆమోస్ గారు ప్రార్థన పెడుతున్నారు, మన మందిరంలో కూడా నా మందిరంలో కూడా పెడుతున్నారు, మరి ఏంటన్నా ఏంటంటే ఇటు సంగతి అంటే నేను మళ్ళీ పొద్దున ఫోన్ చేసి అయ్యగారిని అడిగాను, అయ్యగారు మరి మెసేజ్కి మీరు వస్తారా అంటే, నేనేమి రాను, మా మందిరంలో నేనే ఉంటాను, మా మందిరంలో వాక్యం చెప్పుకుంటాను, ఈ చుట్టుపక్కల కొన్ని మందిరాలు ఇరవై మందిరాల్లో జరుగుతున్నాయి, అక్కడ మీ మందిరంలో మీ సంఘ బిడ్డలతో కలిపి నా కోసం ప్రార్థన చేయండి, మీరే వాక్యం మాట్లాడండి మా గురించి, మా గురించి మీరే ప్రార్థన చేయండి, మీ సంఘంలో ఎంతమంది వస్తారో అంతమందికి భోజనాలు పెట్టి పంపించండి అన్నాడు. దేవునికి స్తోత్రం. సరేననుకుంటుంటే మళ్ళీ ఆకులోళ్ళు వచ్చేసారు. ఆకులలో వచ్చి ఏంటమ్మా అంటే మళ్ళీ ఒక షాకు, ఇటు సంగతి నాన్నగారండి అత్తయ్య గారు చనిపోయిన రోజు కదా. అవునా, అది వస్తా వస్తా కొంచెం బరువుతోనే వచ్చింది. ఓకే తల్లి అనుకున్నాను. ఆ ప్రేమ విందు మీద కొన్ని కొన్ని పరిహారాలు నేను పెట్టాలనుకుంటున్నాను నాన్నగారు అంటే సంతోషంగా ఆ జ్ఞాపకార్థ కూడిక కూడా ఇందులో కలిసిపోయింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక మనం ఎట్టు పరిస్థితుల్లో ఇంకా ఆలస్యం చేయొద్దు. రవళి కూడా వచ్చేసింది, ఇంకా మనం ఎట్టు పరిస్థితులు కూడా మనం ఇక ఆలస్యం చేయొద్దు, వెళ్ళిపోదాం, వాక్యంలోకి వెళ్ళిపోదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రభువును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మన దేవుడు ఆశ్చర్యాలు చేసే, ఆశ్చర్యము కార్యములు చేసే దేవుడు మన దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరిద్దరు కొంచెం నాకెళ్ళి తిరుగుతారా? మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఇంకా ఆలోచన కర్త. ఇంకా తెలుసా మీకు, మన దేవుడు ఆలోచనకర్త, సమాధానకర్త, ఇంకా నిత్యుడగు దేవుడు, బలవంతుడైన దేవుడు. అది మర్చిపోతున్నాం. మన దేవుడు ఎవరు? బలవంతుడైన దేవుడు. ఎందుకంటే బలహీనులను బలపరిచేవాడు. ఇప్పుడు ప్రార్థన చేసింది కదమ్మా, బలహీనులని బలపరిచేవాడు, బలహీనులని ఆయన రెక్కల నీడన విశ్రమించజేసేవాడు, కన్నీళ్లు కార్చే వారి పట్ల కన్నీళ్లు తుడిచేవాడు దేవుడు. కానీ అది పైకి కనపడదనమాట. అది అంతరంగములో ఉండే మరుగైన ఒక సత్యాన్ని దేవుడే దాన్ని కార్యం జరిగించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకనే ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం కొన్ని విషయాలు త్వర త్వరగా తెలుసుకొని దేవుని మాటల్లోకి వెళ్ళిపోదాం. కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై వచనం ఒక మాట చదువుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై వచనం. విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేవుని మహా మీ దేహముతో దేవునిని మహిమపరచండి. బాగా వినాలి మీరు.
దేంతో మహిమపరచాలంట? మీ దేహముతో దేవుని ఏం చేయండి? మహిమపరచండి. మీ దేహముతో, మీ దేహముతో, దేహము దేవుని దేవాలయం, దేహము దేవునికి దేవాలయం. అర్థమవుతుంది మీకు? దేహము దేవునికి దేవాలయం. ఈ దేవాలయములో ఏముందంటే బలిపీఠం ఉందన్నమాట. ఈ దేవాలయంలో ఉన్న బలిపీఠం మీద దేవుని ఆత్మ మండుచూ ఉందన్నమాట. ఇందాక ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్ముడు మన మధ్యకు వచ్చినట్లుగా మన మధ్యలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నడూ బయటికి పోవటానికి ఇష్టపడక వెలుపటి ఉన్న వారిని లోపలికి రావటానికి ఈ దేహాన్ని దేవుడు ఏంటంటే దేవాలయముగా మార్చేసుకున్నాడు. ఇప్పుడు ఈ దేవాలయంలో అయితే బొమ్మలు పెట్టుకోవచ్చు, ఆ ఫోటోలు పెట్టుకోవచ్చు, లేకపోతే వాగ్దానాలు రాసుకోవచ్చు, లేకపోతే ఏమీ లేకుండా ఉంచవచ్చు. కానీ ఈ దేహములో మాత్రం, ఈ దేహం అనే ఆలయములో మాత్రం ఒక రూపం ఉందన్నమాట. ఆ రూపం ఏంటంటే దేవుని ఆత్మగా పిలువబడుతున్న రూపం. దేవునికి స్తోత్రం. అది ఎవరికి కనపడని బలిపీఠం అనమాట. అది ఎవరికి వర్ణించలేని బలిపీఠం అనమాట. ఆ బలిపీఠం మీద వస్తున్న దేవుని యొక్క ఉగ్రతమైన ఆ శాపకరమైన దోషాన్ని తీసివేయటానికి పరలోకమందున్న దేవదూతలు ప్రతి నిత్యము ఈ బలిపీఠం మీద స్తోత్ర గానాలు పలుకుతారట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ఈ బలిపీఠం మీద దేవునికి ప్రతి దినం చూడండి, చాలామంది పైకి ప్రార్థన చేయరు, పైకి ప్రార్థన చేయరు. లోపల తండ్రి నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, నన్ను కాపాడు, నన్ను రక్షించు, నన్ను బ్రతికించు, నా అప్పులు తీర్చు, నా రోగం తీర్చు, మా వాళ్ళ జ్ఞాపకం చేసుకో, వీళ్ళని జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకొని పైకి ప్రార్థన పడదాది. పైకి అసలు ప్రార్థన చేసినట్టే ఉండరు. వీళ్ళు ఎందుకు ప్రార్థనకు వస్తున్నారు, ఎందుకు వీళ్ళు మందిరానికి వస్తున్నారు, వీళ్ళకి ప్రార్థన రాదు కదా అని మనం మనలో మనం ప్రశ్న వేసుకుంటాం. కానీ దేవుడు అంటాడు, మీకంటే వాళ్ళు ఎక్కువగా ఏం చేస్తున్నారట? ప్రార్థన చేస్తున్నారట. దేహములో ఉన్న ఈ దేహము బలిపీఠం మీద గోజాడుతున్నాడు. అందుకని ఈ దేహము దేవుని ఆలయం. ఎందుకని దేవుని ఆలయం అంటే మనము విలువ పెట్టి కొనబడిన ప్రజలమన్నమాట. ఇప్పుడు రాజకీయ నాయకులు మనం చూస్తే, రాజకీయ రంగులు పూసిన రాజకీయాలను మనం చూస్తే ఎన్ని వాగ్దానాలు అయితే ఇచ్చారు, ఎన్ని వాగ్దానాలు అయితే చెప్పారు, ఏ వాగ్దానం కూడా నెరవేర్చేటట్టుగా కనపడుతున్న ప్రభుత్వాలు కదా. ఏ వాగ్దానం కూడా.